Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. పోట్ల పృథ్వీరాజ్ చౌదరి, భానోత్ సంధ్య వివాహ నిశ్చయ తాంబూలం లగ్నపత్రిక సుముహూర్తం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం గ్రామీణ మండలం ఏదులాపురం శ్రీ KLR బృందావనం కాలనీలోని పొట్ల నాగేశ్వరరావు బుజ్జి దంపతుల నివాసంలో ఏర్పాటు చేసిన వేడుకలో పొట్ల నాగేశ్వరరావు బుజ్జి దంపతుల ఏకైక కుమారుడు పృథ్వీరాజ్ చౌదరిని మహబూబాబాద్ వాస్తవ్యులు బానోత్ వీరన్న, విజయ దంపతుల ఏకైక కుమార్తె సంధ్యతో ఆగస్టు 22 రాత్రి 8 గంటల 5 నిమిషాలకు వివాహం నిశ్చయించారు. వేద పండితులు సరస్వతి భట్ల రమణమూర్తి ఆధ్వర్యంలో రూపొందించిన లగ్న పత్రికను ఇరువురు ఇచ్చిపుచ్చుకున్నారు. అనంతరం చక్కటి విందును ఆరగించారు. కార్యక్రమంలో పృథ్వీరాజ్ సోదరి సింధు, తాతయ్య నానమ్మ పొట్ల రామయ్య, కమలమ్మ, పెదనాన్న కోట్ల శ్రీనివాసరావు, వాణి, పెళ్లి పెద్ద గునిగంటి రాజన్న, బంధువులు ముండ్లబాబు, ఏటుకూరి కోటేశ్వరరావు, తుమ్మల వెంకటేశ్వర్లు, ఉన్న మోహన్ రావు, రావూరి శరత్బాబు, తుమ్మల వసంత, పోట్ల మణి చౌదరి, తలజిల జయమ్మ, బోడా లక్ష్మణ్, సుజాత, బోడా సరోజ, శ్రీనివాస్ మారబోయిన తదితరులు పాల్గొన్నారు.
రాత్రి 10 గంటల 32 నిమిషాలు.
నాకైతే అదే అనిపిస్తుంది. మన ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు
నిమిషాలు. రాత్రి 10 గంటల 32 నిమిషాలు.
నాకైతే అదే.
ఇటు ఆ 2 రోజులు ముందు తయారు చేయాలి ముందు.
పెళ్లి రోజు చేసే పనులన్నీ.
Sir sir thank you.
ఇగో అయ్యగారు.
పట్టుకోండి ఇంత పట్టుకొని వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ప్రథమ సదక్షిణ పెట్టి దండం పెట్టండి. హరే ఓం తేషామంగళం తేషామస్తేషాం జయస్తేషాం కుస్తేషామవ తేషాం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః.
మందార పువ్వు పెట్టు.
పూలు వేరే కడతాం.
దీనికి.
దానికే స్టూలు కడతామంటారుగా, స్టూల్ నువ్వే నువ్వు ఆగు, వర్షం అయ్యని ఆగు, బుజ్జి ఆగు. ఇప్పుడే.
కాలే ఇంకా.
ఫోటో తీసారు.
మేడం మీరు కూడా ముందుకు రండి. ఒకసారి ఇక్కడ చూడండి ఫస్ట్.
వెంకట తీరాదు ఒకసారి.
మేడం మేడం ఇక్కడ చూడండి.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఒక చుక్కి. ఓం కేశవాయ నమః, నాయ నమః. మా పునః హస్తం దామోదరాన్ మా సంకర్షాన్ మా వాసుదేవాయ నమః, అనిరుద్ధాన్ మా పురుషోత్తమాయ నమః. అదోక్ష ఓం హస్తం ప్రక్షాళ్య నక్షత్రం విషయం వాసన చూసేసి వెనకాల వేసుకోండి. సర్వతే భూమి వారికి అయితే శమ్య విరోధని మూడు వేలు పట్టుకొని శ్రేష్మ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషాన వశిష్టాయాం శుభజితో అస్మాకం సా కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతాః గోత్రం సుజాత నామధేస్య మమ కుమార్తస్య సంధ్యా నామధేస్య కన్యాయాం ఇహం కన్యాయాం శ్రీమాన్ గోత్రం ఉల్లుట్ల గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేస్య తనుపత్ని బుజ్జి నామధేస్య మమ కుమారస్య పృథ్వీరాజు నామధేస్య ఇతి వరాయాం నిశ్చయతాంబూల ముహూర్త సమయ లగ్న దేవత లగ్నాధికార దేవత లగ్నపత్రిక పూజమాహ ధ్యాయామి ధ్యానం సమర్పయామి కయామి ఆసనం సమర్పయామి తదంగం మూలే తత్ర స్థిరో బ్రహ్మ వసుంధర కళ్ళ కద్దుకోండి, కళ్ళ కద్దుకోండి. సరస్వతి మీరు కూడా అట్లే మీరు కదుకోండి ఫస్ట్. ఆయాంత తర్వాత ఇటు ఆయాంత కలశ పూజార్థం దుర్తక్షయకారక కలశోదకైన పూజా ద్రవ్యాన్ని సభ్యమా నానావిధ పరిమళ పత్ర పుష్పయామి. సాధ్యం ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో మూడు సాధించిన లగ్న దేవత లగ్న దేవతాభ్యర్మ హిరణ్య గర్భగర్భస్థం హేమ బీజం విభావసు. కుడి చేత్తో ఇద్దరు దంపతులు పట్టుకోండి. భక్త్యాదీపం ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో మూడు సార్లు భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. నరకాత్ ఘోర కళ్ళ కద్దుకోండి. మళ్ళీ నరకాత్ ఘోర అధికార సంపదస్తో భువంతో బృహంతి. ఓం యాని కాంచ పాపాని జన్మాంత దేవతాభ్యర్మ దివ్య ఆత్మలక్షణం సిద్ధిరస్తు. ఆ మూట తీయండి. అస్తు అవిఘ్నమస్తు. వివాహ మహోత్సవ శ్రీ వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం బహుళం తదియ గురువారం ది 22/8/2024 రాత్రి గంటలు 8 గంటల 5 నిమిషాలకు ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త మీనలగ్న పుష్కరాంశ సుముహూర్తమున ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణ KLR బృందావనం వాస్తవ్యులు మహారాజశ్రీ కోట్ల నాగేశ్వరరావు మరియు బుజ్జిగార్ల ఏకైక కుమారుడైన చిరంజీవ పృథ్వీరాజుకు మహబూబాద్ జిల్లా మహబూబాద్ పట్టణ వాస్తవ్యులైన బానోత్ వీరన్న విజయగార్ల ఏకైక కుమార్తెయగు చిలస లక్ష్మీ సౌభాగ్యవతియగు సంధ్యను ఇచ్చి వరుని యొక్క వసతి గృహమున టిసివి రెడ్డి కళ్యాణ మంటపం ఖమ్మమునందు పాణిగ్రహం జరుపుటకు వేద విధులైన బ్రాహ్మణోత్తమచే నిశ్చయించబడిన శుభలగ్న సుముహూర్త శుభపత్రిక మంగళమ్మ గంధం రాయండి. ఏదే ధనం వత్సరం దీర్ణామాపదాః సోదాః పృథు మనోసంకల్ప సిద్ధిరస్తు. సుమంగళంచ బుధంచ దీర్ఘం.
పట్టుకోండి, మీరు పట్టుకోండి. సంకల్ప సిద్ధి
అది కింద పెట్టు.
సార్ ఒకసారి ఇక్కడ.
శతాన్ని అక్షతలు పట్టండి. శతమానం భవతి అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి.
సార్ ఒకసారి ఇక్కడ లుక్ చేయరా సార్? ఇక్కడ ఇక్కడ పట్టు.
ప్రతిష్టతి కళ్యాణ లక్ష్మీ ఆమెకిచ్చి ఆయన సగం నువ్వు సగం తీసుకో, ఆయన పెడితే ఇదిగో అమ్మా
పొర మీద ఒక్క పొర మీద మూలకి.
సార్ ఒకసారి ఇక్కడ.
అమావాస్య రోజు కాకుండా.
అదొక పెట్టండి. అంతే కదా, అంతే. అగ్రదున్నాపదా సోదాహ పుసీదాయానం ఆపదామారిత్యం లక్ష్మీ కరతు సంపదం దేవస్య గృహే మణియోసం దేవానాం ఆపదామ. ఓం ఇద్దరు కలిసి పట్టుకోండి. ధ్రువంతేరా ధ్రువంత ఇంద్రచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సార్ ఒకసారి ఇక్కడ లుక్ చేయరా సార్? ఒకసారి ఇక్కడ చూడరా.
అడ్డాడు చూడు నాయసుడు.
లక్ష్మీ అను నాగేశ్వరరావు ఏమో స్పీడ్ ఉన్నది అసలు.
ఇక్కడ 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 మేడం.
సేమ్ దానిలాగా ముడేయండి మీరు,
బాధ్యత
సేమ్ దానిలాగా ముడేయండి. ఇవ్వండి
ఓకే, సంతోషం.
ఇగో ఈ సెట్ రాయి. ఆయుష్వేంద్రియే లక్ష్మీ ప్రసాద సంకల్ప సిద్ధిరస్తు సిద్ధిరస్తు. నవో నభో భవ. అక్కడి నుంచి మా ఇప్పుడే చెప్తారు. ఇప్పుడు అక్కడి నుంచి పాణిగ్రహణ యోగ్యత సిద్ధిరస్తు శీఘ్రాతి శీఘ్రమేవ మమ కుమార్ శతాయు పురుషతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతే. ఏం కావాలంటే ఎక్కియండి. లక్ష్మీ అనుగ్రహ ప్రసాద మగవాళ్ళు ఏమన్నా ప్రసాద సిద్ధిరస్తు మనోసంకల్ప. తర్వాత కొట్టు సాయంత్రం కొట్టుకుంటారా మళ్ళీ బయట వాళ్ళు వెళ్ళిపోతారు. అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లేచి నిల్చోండి. ఒకసారి లేచి నిల్చోండి. దేవుడి దగ్గర పోయి అదే పోతే ఎట్లా?
నా జడి.
బాబు. వచ్చింది. లక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు మనోసంకల్ప సిద్ధిరస్తు.